మిత్రులందరికీ మరొకసారి సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈరోజు మరొక ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి సినిమా కథను మేము ముందుకు తీసుకురాకపోతున్నాం. ఈ సినిమా మరి మనము ఇంతకుముందు చెప్పినట్లుగానే ఇది ప్రతి మనిషి యొక్క జీవన శైలిని, మరి ప్రతి మనిషిలో ఉన్నటువంటి వారి యొక్క మనోగతాలని, పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుని ఒక అద్భుతమైనటువంటి చిత్రాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకురాకపోతున్నాం. ఈరోజు మనం మాట్లాడబో మాట్లాడబోయే చిత్రం సామాన్య ప్రజల ఆకలి బాధ, ధనవంతుల దురాగతాలు, సమాజంలోని న్యాయం అన్యాయం మధ్య జరిగే పోరాటాన్ని హృదయంగా వివరించే ఒక ప్రత్యేకమైన చిత్రం నేరం నాది కాదు ఆకలిది. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో విడుదలైనటువంటి చిత్రం. మన అభిమాన నటుడు శ్రీ NTR గారు ఇందులో ప్రధాన పాత్రలో నటించడం ఈ సినిమాకి ఒక ప్రధాన ఆకర్షణ. ఆయన పాత్రలో ఉన్న పోరాట శక్తి, నైతిక విలువలు ప్రతి ప్రేక్షకుడి హృదయాన్ని తాకుతాయి. ఈ సినిమా సూత్రధారంగా ఆకలి అనేది నేరానికి కారణమవుతుందా లేక దారిన పడకుండా నిలబడగలమా అనే ప్రశ్న ఈ చిత్రంలో ఉంటుంది. ఈ కథలోని ప్రతి సన్నివేశం మీకు ఊహించని మలుపులు, విలక్షణమైన భావోద్వేగాలు అందిస్తుంది. మనసును తాకే పాటలు, నాటకీయ మలుపులు ఈ చిత్రాన్ని మరింత ప్రత్యేకంగా నిలిపాయి. ఈ సినిమాలోని మెసేజ్లు మరి సమాజం మారాలంటే వ్యక్తి మారాలి, మీలో కూడా ఆలోచన రేపుతుంది. కనుక మరి ఇప్పుడు మరి సవివరంగా చిత్రాన్ని మనం పరిశీలిద్దాం. సినిమా పరిచయం. నేరం నాది కాదు ఆకలిది అనే సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో, ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రాజేష్ ఖన్నా నటించిన హిందీ సూపర్ హిట్ చిత్రం రోటీ ఆధారంగా తెరకెక్కిన సినిమా. తెలుగు తెరపై ఈ కథను దర్శకుడు శ్రీ ఎస్డి లాల్ సరికొత్త భావుకథతో మలిచారు. ఇందులో నందమూరి తారక రామారావు గారు ప్రధాన పాత్రలో కనిపిస్తారు. మనిషి ఆకలితో నేరానికి ప్రేరేపించబడతాడా లేక తన నిజాయితీని నిలబెట్టుకుంటాడా అనే ప్రశ్న చుట్టూ తిరిగే ఈ కథలో సమాజంలోని ధనిక, బీద, బలహీన, శక్తివంతుల మధ్య ఉన్నటువంటి వాస్తవాలను కళ్ళకు కట్టినట్లు చూపించబడుతుంది. ఈ సినిమాలో మంచిని సమాధి చేస్తారా, పబ్లిక్ రా ఇది అన్నీ తెలిసిన పబ్లిక్ రా అనేటువంటి పాటలు, హైదరాబాద్ బుల్బుల్ వంటి అద్భుతమైనటువంటి పాటలు ప్రేక్షకుల హృదయాలని గెలుచుకున్నాయి. సూపర్ హిట్ హిందీ సినిమాను తెలుగులో అనువదించి తెలుగు ప్రేక్షకులకు అందించడంలో ఈ చిత్రం ఒక మంచి ప్రయోగంగా నిలిచింది. మరి ఈ సినిమాకి వచ్చినటువంటి అవార్డులు, అధికారిక గుర్తింపులు. ప్రధానంగా ఈ సినిమా నంది, ఫిలింఫేర్ లేదా జాతీయ అవార్డులు పొందలేదు. అధికారిక ఏ అవార్డుల్లోనూ నమోదు చేయలేదు. కానీ విడుదలైన వెంటనే వాణిజ్య విజయం అంటే కమర్షియల్ హిట్ సాధించడం జరిగింది. చిత్రీకరణ వెనుక కథలు మరియు అరుదైన మరి విషయాలు మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఒరిజినల్ అంటే ఇది హిందీ రీమేక్ అని చెప్పుకుంటున్నటువంటి రోటీ అనునయం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వెలువడిన రాజేష్ ఖన్నా ముంతాజ్ నటించిన హిందీ హిట్ రోటీ ఆధారంగా డైరెక్టర్ శ్రీ ఎస్డి లాల్, నిర్మాత శ్రీ వైవి రావు గారు కాంబినేషన్లో ఈ సినిమాను తెలుగులో మరి నకల యొక్క అంటే అనువదించబడినటువంటి సినిమాగా దీన్ని పునర్నిర్మించడం జరిగింది. సమాజ ధోరణి మరియు క్రైమ్ ఫిక్షన్ మేళవింపు. ఆకలి కారణంగా నేరానికి మోసపెట్టుకునే వ్యక్తి భావాన్ని కథగా తీసుకొని మూల్యాల దృష్ట్యా సంఘటనలను గతించిన జాతీయ సాంఘిక ఛాయలో మరి చేత రోలి చేసినటువంటి ప్రయత్నం ఈ సినిమా. సంగీత విభాగంలో దర్శకుడు శ్రీ సత్యం గారు క్రియేటివ్ రీతిలో ఈ సినిమాని మరి ఈ సినిమాలో ఉన్నటువంటి పాటల్ని సమకాలీన శైలి మాటలతో రూపొందించారు. పద్య రచనలు, రివార్డ్ పబ్లిక్ ఫ్రంటల్స్ పాటలకు ప్రత్యేక గుర్తింపునిచ్చాయి. శ్రీ నందమూరి తారక రామారావు గారి పాత్ర సామాజిక వ్యక్తిత్వం. శ్రీ NTR గారు ఆకలి, పేదరికం, నైతికత మధ్య అల్ల అల్లబడిన పాత్రను లేఖ నుండే అనుభవంగా నటించారు. ఈ దృశ్యం ప్రేక్షకుల హృదయానికి మరి ముద్దైన అనుభవాన్ని కలిగిస్తుంది. ఆ వెరైటీ స్థాయిలో క్యారెక్టర్ ప్రదర్శన. మంజుల అనగా లీల గారు, గుమ్మడి గారు ఇతర పాత్రల నటన సినిమా మాధుర్యాన్ని సూచించింది. మరి అదేవిధంగా అరుదైన మరియు తక్కువ తెలిసిన విశేషాలు ఈ సినిమా గురించి మరి క్లుప్తంగా. మరి రోటీ ఆధారంగా అంటే హిందీ సినిమా ఆధారంగా భారతీయ నకిలీ చిత్రాల్లో ఇది ఒక అత్యంత అద్భుతమైన ప్రయోగం. తెలుగులో క్రైమ్ ఫిక్షన్ మేళవింపుతో ఫండమెంటల్ అనువాదం కనబడుతుంది. సంగీత శైలి అర్ధనగ్న డ్యాన్స్ ఫ్లోర్ అండ్ క్లబ్ పాటలను కూడా ప్రేక్షకులను ప్రేక్షకులకు అంగీకృతంగా సవరం చేయబడ్డాయి. నటీనటుల ప్రదర్శన. శ్రీ NTR గారు, శ్రీ మంజుల మరి శ్రీమతి మంజుల గారు, గుమ్మడి లాంటి ప్రముఖులు తమ పాత్రలను సంతృప్తి చేయడంలో విజయం సాధించారు. ప్రేక్షక వాణిజ్య విజయం. విడుదలైన వెంటనే బాక్సాఫీసులో విజయం సాధించడం చిత్రాన్ని వ్యాపార రీతిలో క్లాసిక్గా నిలిపింది. మరి చిత్రం యొక్క సారాంశం, అంశం ఇవన్నీ మనం చూద్దాం. అంశం మరియు వివరాలు. అవార్డులు, అధికారిక అవార్డులు లేవు, కానీ వాణిజ్య విజయం సాధించింది ఈ సినిమా. ప్రత్యేక మరి గుర్తింపు పొందినటువంటిది. ఆకలి, నైతిక విలువలపై NTR గారి పాత్రతో ప్రేక్షకుల హృదయాలను గెలిచి సినిమా సాంఘిక గుర్తింపును పొందింది. రేర్ డేటా అంటే రోటీ అనునయానికి పునర్జీవం ఇచ్చిన ప్రయత్నం. క్లబ్ పాటలో నాటకీయ ధోరణి, ప్రకృతి విజయవంతంగా రావటం జరిగింది. సంగీతం శ్రీ సత్యం గారి పాటలు, పబ్లిక్ గానం, శృంగార గీతాల మేళవింపు. నటీనటుల పాత్ర NTR పాట NTR పాటన, మంజుల భావోద్వేగ నటన సినిమా మనసును తాకింది. మరి పాత్రల పరిచయం మరియు పాత్రల విశ్లేషణ. చిత్రంలో శ్రీ NTR పోషించిన విక్రమ్ పాత్రకు ప్రధాన స్థానం. బాల్యంలో ఆకలి బాధతో, పేదరికంతో బాధపడుతూ తండ్రిని కోల్పోయిన తర్వాత పరిస్థితులను అతన్ని తప్పుదారిలోకి నడిపిస్తాయి. జీవితంలో సరైన మార్గం ఏదో తెలుసుకునే వరకు అతను ఒక గ్యాంగ్లో చేరి దొంగతనాలు చేస్తూ ఉంటాడు. కానీ తన లోపలి మానవత్వాన్ని మర్చిపోకుండా చివరకు నేర ప్రపంచాన్ని వీడి డైమండ్లను పోలీసులకు అప్పగించి నిజాయితీగా నిజాయితీగా నిలబడి ఆధ్యాత్మికంగా నూతన జీవితం ప్రారంభించాలనుకుంటాడు. ఇది నేరం కాదు, ఆకలిదే అనే అతని డైలాగ్ అతని అంతర్మన అనుభవానికి నిదర్శనం. గౌరీ పాత్రలో మంజుల గారు తనదైన ముద్ర వేసింది. ఆమె గ్రామంలో వృద్ధ దంపతుల మధ్య జీవిస్తూ విక్రమ్లోని మార్పును గమనించి అతని జీవన మార్గాన్ని మెచ్చుకుంటుంది. ఆమె ప్రేమ విక్రమ్ జీవితాన్ని సానుకూలంగా మార్చే ప్రధాన అంశం. ఆమె పాత్ర మహిళల స్వయం నిర్ణయాన్ని, విలువలను ప్రతిబింబిస్తూ ఉంటుంది. మరి రాఘవయ్యగా గుమ్మడి ఒక ధర్మబోధక పాత్రను పోషించారు. రైలు ప్రమాదంలో దృష్టి కోల్పోయిన మానవీయ మానవీయతను మర్చిపోని ఇతని పాత్ర కథలో నైతికతను మార్గదర్శకంగా నిలుస్తుంది. విక్రమ్ విక్రమ్ను తన కుమారుడిగా అంగీకరించి జీవితంలో కొత్త వెలుగు చూపిస్తాడు. పాపానికి గుండె ఎక్కువగా బాధిస్తే అనే భావన అతని సంభాషణలో ప్రతిఫలిస్తుంది. శ్రావణ్ కుమార్ పాత్రలో మురళీమోహన్ చిన్న దోషాలను అవమానిస్తూ ఉండి చివరకు ప్రమాదానికి గురైన యువకుడిగా కనిపిస్తాడు. అతని మరణమే కథకు ప్రధాన మలుపు తెస్తుంది. అతని చీకటి గమనం విక్రమ్ జీవితంలో కొత్త బాధ్యతను తీసుకురావడానికి దారితీసింది. పోలీసు అధికారి ఎస్పి రావుగా ప్రభాకర్ రెడ్డి గారు చట్టానికి కట్టుబడి ఉండే వ్యక్తి, కానీ మానవత్వాన్ని నిరూపించే విధంగా నటించారు. అతని పాత్ర ద్వారా చట్టం, న్యాయం మధ్య వ్యత్యాసాన్ని దర్శకుడు చక్కగా చూపించారు. గ్యాంగ్ లీడర్ రంజిత్గా త్యాగరాజు నటన విపరీతమైన ప్రతినాయకత్వాన్ని చూపించింది. ఆకలి బాధితులపై జరిగిన దాడులు, అతడి దుర్మార్గత మరియు అతను చర్యలు కథలో ప్రధాన ప్రతినాయక శక్తిగా నిలుస్తాయి. అతడి పాత్ర విక్రమ్ యొక్క మార్పు భావనను బలపరిచింది. పుణ్యకోటి పాత్రలో అల్లు రామలింగయ్య గారు ధనవంతుడిగా, శ్రద్ధగల సామాజిక వృద్ధుడిగా కనిపించాడు. రాఘవయ్య ఇంటిపై దాడి చేసి విలువల స్వభావాన్ని ప్రశ్నిస్తాడు. చివరికి న్యాయం తీరిన తరువాత అతను కూర్చున్న తలుపులు తెరుచుకుంటాయి. విజయ్ పాత్రలో రాజాబాబు కామెడీకి పునాది వేశాడు. అతని సంభాషణలు కథలో హాస్యాన్ని అందించడమే కాకుండా శ్రవణ్ కోరికను ఎదురుచూస్తూ భావోద్వేగాన్ని చూపించాయి. పద్మనాభం, కాంతారావు గారు, ముక్కామల గారు, పండరీబాయి, గిరిబాబు గారు, జయమాలిని పాత్రలు కథకు వినోదాత్మకతను, ప్రాసంగికతను అందించాయి. జైలర్, జైలురాలు పాత్రలో కథలో న్యాయ వ్యవస్థ బలహీనతను తెలియజేస్తాయి. విక్రమ్ పాత్ర ఆకలి సమస్య, నైతికత, పరోక్షంగా సామాజిక బాధ్యత భావాలను మూడు దశలుగా పరిణమింపజేస్తోంది. గౌరీ, రాఘవయ్య పాత్రలు మానవత్వాన్ని, ప్రేమను ప్రతిఫలింపి ప్రతిఫలింపజేస్తాయి. రంజిత్ పాత్ర నేరపు మూలాలను ప్రతిబింబిస్తుంది. పుణ్యకోటి పాత్ర ధన పాపాల వ్యక్తీకరణగా నిలుస్తుంది. ఇతర పాత్రలు సామాజిక చట్ట సంబంధ అంశాలను స్పష్టంగా చెప్పగలిగాయి. ఈ చిత్రంలోని ప్రతి పాత్ర సామాజిక వ్యవస్థలోని వాస్తవికత, మానవ సంబంధాలు, నైతిక విలువలు వంటి అంశాలను తాకుతుంది. విక్రమ్ పాత్ర ద్వారా అప్పుడే తినడాన్ని అప్పుడే తినినవాడికి నేరం లేదు, అర్థం లేకుండా సమాజం ఎలా స్పందిస్తుందో అన్న అంశాన్ని తీవ్రంగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. చిత్రకథ. ఒక చిన్న గ్రామంలో శ్రీరాములు అనగా కాంతారావు గారు అనే రైల్వే ఉద్యోగి తన సహచరుడు రాఘవయ్య గుమ్మడి వెంకటేశ్వరరావు గారిను రక్షింపబోయి రక్షించబోయి దుండగులు రంజిత్ అంటే త్యాగరాజు గారు చేయించిన దాడిలో ప్రాణత్యాగం చేస్తాడు. ఈ దాడిలో రాఘవయ్య కూడా దృష్టిని కోల్పోతాడు. వీరిద్దరి కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో పడతాయి. శ్రీరాములు కుమారుడు విక్రమ్ అంటే NTR గారు చిన్న వయసులోనే ఆకలి కోసం పోరాడుతూ తన జీవితం సాగించాల్సి వస్తుంది. మరియు ఒక దశలో రంజిత్ అనే క్రూర గోండ విక్రమ్ను తన గ్యాంగ్లో చేర్చుకుంటాడు. విక్రమ్ విక్రమ్కు అతని గ్యాంగ్ ద్వారా డైమండ్ల దొంగతనం చేయాల్సినటువంటి పని అప్పగిస్తాడు. కానీ విక్రమ్ తన అంతరాత్మను ఆలకించి దొంగతనాన్ని వదిలేసి ఆ డైమండ్లను పోలీసులకు అప్పగిస్తాడు. అతను ఒక గొప్ప మానవతావాది అని తెలుస్తుంది. ఒక ప్రమాదంలో పోలీసు అధికారి ఎస్పి రావును ప్రభాకర్ రెడ్డి, అంటే ఆయన పేరు ప్రభాకర్ రెడ్డి అండి, రక్షించే క్రమంలో విక్రమ్ గాయపడతాడు. ఈ ఘటన తరువాత అతను చనిపోయాడని భావిస్తాడు. కానీ నిజానికి విక్రమ్ బ్రతికే ఉంటాడు. శ్రవణ్ అంటే మురళీమోహన్ గారు అనే ప్రయాణికుడు అతన్ని గమనించి అనుమానంతో వ్యవహరిస్తాడు. ఈ క్రమంలో శ్రవణ్ ప్రమాదవశాత్తు నదిలో మునిగిపోతాడు. తరువాత విక్రమ్ ఒక నిర్నామ గ్రామానికి చేరి తన గుర్తింపును మారుస్తాడు. ఈ గ్రామంలో రాఘవయ్య అంటే గుమ్మడి వెంకటేశ్వరరావు గారు తన కొడుకు విజయ్ అంటే రాజబాబు గారు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ విక్రమ్ తన కొడుకుగా భావించి ఇంటికి ఆహ్వానిస్తాడు. అక్కడ విక్రమ్ గౌరీ అనే యువతితో పరిచయం అవుతుంది. వారిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. గ్రామంలో పుణ్యకోటి అంటే అల్లు రామలింగయ్య గారు అనే దుర్మార్గ వడ్డీ కోరి రాఘవయ్య ఇంటిపై కన్నేసి అప్పుల్లో ముంచుతాడు. ఈ నేపథ్యంలో విక్రమ్ కుటుంబానికి మేలు చేయాలని సంకల్పించి కష్టపడి అప్పులు తీర్చిపెడతాడు. ఇదిలా ఉండగా అసలు రాఘవయ్య కుమారుడు శ్రవణే అని తెలుస్తుంది. కానీ శ్రవణ్ చనిపోయాడని తెలిసి బాధపడతారు. అప్పుడే విక్రమ్ తన అసలు స్వరూపాన్ని తెలియజేస్తాడు. అయినా అయినా కూడా రాఘవయ్య అతన్ని తన కుమారుడుగానే ఆమోదిస్తాడు. రంజిత్ మాత్రం ఇంకా తన పనులు చేయించుకోవాలని ప్రయత్నిస్తాడు. చివరికి గౌరిని అపహరించి విక్రమ్ను బలవంతంగా పట్టుకోవాలని ప్రయత్నిస్తాడు. అయితే విక్రమ్ ధైర్యంగా ఎదిరించి గౌరిని రక్షించి రంజిత్ను పోలీసులకు అప్పగిస్తాడు. తరువాత కోర్టులో హాజరై ఇది నేరం కాదు, ఆకలిదే నేరం అని చెప్పిన తన బ్రతుకు జీవితాన్ని వివరించి అందరినీ ఆశ్చర్యపరుస్తాడు. కోర్టు విక్రమ్ నిజాయితీని గుర్తించి తనను మన్నింపు అందించి విడుదల చేస్తుంది. చివరగా గౌరీ విక్రమ్ల వివాహంతో సినిమా హర్షాతిరేకంగా ముగుస్తుంది. నేరం కాదు ఆకలిదే నేరం అనే సందేశాన్ని బలంగా వెల్లడించి మానవత్వాన్ని, ప్రేమకు, మార్పుకు పెద్ద పాఠాన్ని చెబుతుంది. మరి సన్ సన్నివేశాలు కొన్ని సినిమాలో అంటే డైలాగ్స్, మరి ఆ సన్నివేశాలు కొన్ని సినిమాలు ఉన్నాయండి, అవి చూద్దాం. రఘు ఆకలితో తాళాలని విడిచిపెట్టడం ఇది ఒక సన్నివేశం అండి. రఘు అంటారంటే NTR గారు కాలినడకన ఒక హోటల్కు చేరతాడు. తడబడుతున్న కాళ్ళు, కడుపులో ఖాళీ, ముఖంలో చిరునవ్వు కనిపించదు. హోటల్లో వాడిని అడుగుతాడు, అన్న ఏదైనా మిగిలిన పిండి వంటలు ఉన్నాయా అని అడుగుతాడు. హోటల్ వాడు అలుసుగా చూస్తూ, అన్నం మాత్రం డబ్బు ఉన్నవాడికి మాత్రమే రా డబ్బు ఉన్నవాడికి మాత్రమే రా బాబు అని తిప్పి పంపించేస్తాడు. సందేశం: ఆకలి ముందు గౌరవం, సమాజపు మానవత్వం విలవిల్లాడుతాయన్న ఘట్టం ఆకలి ఎంత గౌరవాన్ని నేల కొరిగించగలదో తెలుస్తుంది. ఈ సన్నివేశంలో మనం చూడవచ్చు. మరి మొదటి దొంగతనం అంటే మొదటి దొంగతనం చేసినటువంటి సన్నివేశం వివరణ. అతని కడుపు అంతగా అరుస్తుంది. రాత్రి వేళ వాడిపోని బేకరీ కిటికీ తెరుచుకుంటాడు. చేతులు వణుకుతున్న కడుపు గట్టిగా విజ్ఞాపన చేస్తుంది. ఎట్టకేలకు రెండు రొట్టెలు తీస్తాడు. అయితే అక్కడే ఒక వృద్ధుడు కనిపించి, బాబు నాకు కూడా ఆకలే అంటాడు. రఘు ఒకసారి ఆలోచించి రెండు రొట్టెలు వృద్ధుడికి ఇస్తాడు. సందేశం: వాడే ఆకలితో ఉన్నప్పటికీ లోపల మానవత్వం చచ్చిపోలేదని తెలిపే అద్భుతమైన ఘట్టం ఇది. సన్నివేశం: పోలీసులకు పట్టుబడటం వివరణ.
మరి పోలీసులు వచ్చి రఘును పట్టుకుంటారు. అతని తల వంచి ఉంది, చేతుల్లో రొట్టెలు. పోలీసు అంటారు, ఏంట్రా దొంగతనం చేస్తే అంటారు. రఘు అంటారు, నాకు నీకు ఉన్న తేడా కడుపు నిండినదో ఖాళీదో న్యాయానికి విలువ ఇవ్వని సమాజంపై ఘాటు వ్యాఖ్య చేస్తాడు. సందేశం: నేరం నాది కాదు ఆకలి నాది అనే సినిమా సారాంశాన్ని తెలిపే దృశ్యం. సన్నివేశం: కోర్టులో న్యాయమూర్తి ముందు ఎవరైనా న్యాయస్థానంలో న్యాయమూర్తి అంటారు, ఏం చెప్పావు, ఎందుకు దొంగతనానికి పాల్పడ్డావు అంటాడు. రఘు అంటాడు, బతకటానికే పూట తిండి దొరక్క అని చెప్తాడు. అన్నీ కోర్టు ప్రజలు నిశ్శబ్దమై చూస్తారు. సందేశం: సమాజపు కన్ను ఎదుట ఆకలి పాపమా లేక పరితాపం అనే ప్రశ్నను వేస్తుంది. సన్నివేశం మరొకటి. జైలులో మిత్రుడు గోపితో పరిచయం. జైలులో గోపి అనే చిరునవ్వు చూపే మిత్రుడు, ఏమయ్యా రఘు, నేరం కాదు అంటావే, ఆకలి మీద శిక్ష అంటూ అనుభవాలు పంచుకుంటాడు. సందేశం: పేదవాడికి ఆశించదగ్గ ఏకైక సంబంధం మిత్రత్వం ఒకటే. జైలు నుండి విడుదల. జైలు గేటు బయటకు వస్తున్న రఘు, ఇక కొత్త జీవితం, కానీ ఆకలి గేటు దాటి వెళ్తుందా అని లోపల ఆత్మనిష్టగా చూస్తాడు. సందేశం: వాస్తవిక ప్రపంచంలో చట్టాలు కాక ఆకలే పరిపాలన చేస్తుందన్న ఆలోచన. సన్నివేశం: తిరిగి పని కోసం ప్రయత్నించడం. వివరణ: పాత పరిచయమైన మిత్రుని వద్ద పని కోసం వెళ్తాడు. జైలు నుంచి రాగా వాడికి పని ఇస్తాను ఇస్తాను అని నడిపి వెళ్ళగొడతాడు. ఆ సందేశం: సమాజపు ముద్ర నెగిటివ్ ట్యాగ్ ఎంత గట్టిగా గట్టితో చెప్పే అద్భుతమైన ఘట్టం ఇది. ఆ నేర ముఠాలో చేరడం. ఎవరైనా ఆకలి ఎగిసిపడుతోంది, ఇక ఏ మార్గం లేక దొంగల ముఠాలో చేరుతాడు. కానీ అక్కడను మనసు తల వంచదు. ఈ దారికి నేను సరిపోను, కానీ ఆకలి అన్న ఈ దారి చూపించింది అంటాడు. సందేశం: నేరాలకు కారణం పేదరికము, ఆకలితో కూడిన జీవన పోరాటము, ఇవి రెండు మరి సన్నివేశంలో ఉంటాయి. చిన్నారి ఆకలి చూస్తే మార్పు. మొత్తం దొంగతనానికి సిద్ధమైనప్పుడు ఎదురుగా ఓ ఆకలితో ఉన్న చిన్నారి కనిపిస్తుంది. తన గతం గుర్తుకు వచ్చి చేతిని వదులుతాడు. సందేశం: మానవత్వం ఎప్పుడు అది మనలో మనలో చిన్న నిప్పులా మిగిలే ఉంటుందన్న సందేశం ఇది. పోలీసులకు లొంగిపోవడం. ఎవరైనా రఘు పోలీసుల ముందు తల వంచి నిలబడతాడు. నేరం నాది కాదు నాది కాదు గారు, ఆకలి నాది కాదు, ఆకలి నాది అంటూ చివరి మాటలు. ఈ మాటలతో పోలీసులు కూడా మగవారు అవుతారు. సందేశం: చరిత్రలో నిలిచిపోయే ఆఖరి సారాంశ దృశ్యం, సమాజానికి అద్దం పెట్టే ఘట్టం ఇది. ముగింపు వ్యాఖ్య. ఈ ఈ పైన మనం చెప్పినటువంటి ఈ ఘట్టాల్లో సినిమాలోని ప్రధాన భావనను పాపం ఆకలిదే కానీ నేరం కాదు అంటాడు అనే సత్యాన్ని ఉదాహరణగా చూపిస్తాయి. ప్రతి దృశ్యానికి లోతు, ఆవేదన, సామాజిక సందేశం ఉన్నాయి. ప్రేక్షకులకు ఇది కేవలం సినిమా అనిపించదు, ఇది ఒక మన చుట్టూ ఉన్న నిజం అనే అనుభూతి కలుగుతుంది. నేరం నాది కాదు ఆకలి సినిమాలో ప్రతి దృశ్యం దాని లోతులో లోతుతో మన హృదయాల్ని తాకుతుంది. సినిమా ఇచ్చే గాఢమైనటువంటి సందేశం. నేరం నాది కాదు ఆకలి అనే చిత్రకథ ఒక వ్యక్తిగత ప్రయాణాన్ని కాకుండా ఒక సామాజిక అర్థాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఒక పేదవాడు ఆకలిని తీర్చుకోవడానికి చేసిన తప్పులు సమాజం కన్నా పెద్ద నేరంగా పరిగణించబడతాయంటే అది మన వ్యవస్థలోని మూల సమస్యలపై ప్రశ్నలు వేస్తుంది. ఈ కథలో ఆకలి అనే శత్రువు నైతికతను, ఆత్మగౌరవాన్ని ఎలాగ మింగేస్తుందో చూపించబడింది. చట్టం, న్యాయం భిన్న స్థాయిలో వారిని ఎలా వేరుగా చూస్తుందో తెలియజేయబడింది. మానవత్వం చివరికి మానవతా విలువలు మాత్రమే మనిషిని నిలబెడతాయని నిరూపించబడింది. పునరావాసం. ఒక వ్యక్తి చేసిన నేరం కంటే అతడికి పునరావాసం కల్పించే అవకాశం ఇవ్వడమే నిజమైన పరిష్కారం అనే ఆలోచన ప్రతిపాదించబడింది. ఈ చిత్రం రఘు అనే సాధారణ మనిషి కథ కాదు. ఇది ఆకలి పేరుతో దుర్భర స్థితిలో నేరం చేయాల్సి వచ్చే వేల మందికి ప్రతినిధి కథ. ప్రేక్షకులకు మరి ముగింపు వ్యాఖ్యలు. ఈరోజు మనం చూసిన సినిమా ఒక సామాజిక ఆవేదన, ఒక మానవ హృదయం గుండెల్లోంచి వచ్చిన మర్మమైన విజ్ఞాపన. నేరం నాది కాదు ఆకలిది అనే ఒక్క వాక్యం మనలను, మన అంతరాత్మను ప్రశ్నించేటట్టుగా చేస్తుంది. ఈ చిత్రం మనకిచ్చే ముఖ్యమైనటువంటి పాఠాలు ఇవే. ఆకలి ఉన్న వాడి బాధను అర్థం చేసుకోవాలి, ఖండించకూడదు. నేరానికి వెనుకనున్న పరిస్థితిని తెలుసుకునేకంటూ మన సమాజానికి అవసరం ఉంది. మానవత్వం అంటే కేవలం మాటల్లో కాదు, ఆచరణలో చూపించాలి. పేదరికం, ఆకలి వంటి సమస్యలు ఒక వ్యక్తిని తప్పుదోవ పట్టించే సాధనంగా మారకుండా ఉండాలి. ఈ సినిమా చూపిన ప్రతి చూసిన ప్రతి మనిషి కూడా ఏ వయసులోనైనా ఏ వర్గమైనా కొంత విరామం తీసుకొని మన చుట్టూ ఉన్న ఆకలిని, దుర్భర జీవన పరిస్థితులను మరియు సమాజం చూపే నిర్లక్ష్యాన్ని అర్థం చేసుకోవాలి. మరి చివరగా రఘు మాటల్లో చెప్పాలంటే, నేరం నాది కాదు ఆకలిది, కానీ నన్ను నేరస్తుడిగా తీర్చడంలో మీరంతా భాగస్వాములే. ఈ సినిమా కేవలం విరోధం వినోదం కాదు, ఒక గాఢమైన గుణపాఠం. ఇది మనం చూసే సినిమా కాదు, మనం బ్రతుకుతున్న జీవితపు ప్రతిబింబం. మరి ఇలాంటి సినిమాల విశ్లేషణ కోసం మరి మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మీరు అందరూ కూడా మమ్మల్ని ఆదరించారు. మీరు మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా పరిచయం చేయాలని మనఃపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you one and all.